లాడ్ ప్రభునందు దేవుని ప్రియులారా మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త సారపాక భద్రాచలం గ్లోరియస్ చర్చిలో అక్టోబర్ రెండవ తారీఖు ఉదయకాలం ఎనిమిది గంటలకి నుండి సాయంత్రం మూడు గంటల వరకు ఏడు గంటల నిరంతర ఉపవాస ప్రార్థన జరగబోతుంది దేశ క్షేమం కొరకు ప్రాంతాల రక్షణ కొరకు మరి శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తున్న బిడ్డలకు విడుదల కొరకు అనేక మంది మరి జీవితాల్లో అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించడం కొరకు సంఘ క్షేమాభివృద్ధి కొరకు మరి నిరంతర ప్రార్థన జరగబోతుంది ఈ ప్రార్థనలో అనేక మంది ప్రార్థనా యోధులు పాల్గొని నిరంతర ప్రార్థన జరిగించబోతున్నారు బలమైన శక్తివంతమైన దేవుని సన్నిధిని ప్రజలు అనుభవించబోతున్నారు లెక్కింప సత్యము కాని మూలుగులతో మనలో ఉండి మన పక్షాన్ని విజ్ఞాపన చేసి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిని అనుభవించి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించబోతున్నారు కనుక మీ దేవుని బిడ్లారా ఈ ప్రార్థనలో మీరు పాల్గొనని ఆశిస్తున్నట్లయితే మీరందరూ కూడా కలిసి రండి ఈ ప్రార్థనలు మనమందరం కలిసి ప్రార్థిద్దాం దైవ దీవులు పొందుకుంటాం ప్రైజ్ ద లాడ్ యేసుతో అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను ఇది దేవుని బిడ్డారా లేచారా ప్రార్థించారు కదా అలాగే దేవుని ఒక వాక్యాన్ని కూడా చదివారని మేము నమ్ముతున్నాం ప్రియ దేవుని బిడ్డ అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు కొరకు ఆశతో ఎదురు చూస్తున్నారు కదా మరి ఇంకెందుకు ఆలస్యం ఈరోజు కూడా మరి చక్కటి వాగ్దానం ప్రభు ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా కీర్తనల గ్రంథము నూట నలభై ఆరో అధ్యాయము ఆరో వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందాం ఆయన ఎన్నడూను మాట తప్పని వాడు రేసలాడు అంత చక్కని మాట మన దేవుడు ఎవరు అని అంటే ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు దేవుని పిల్లలారా మీ జీవితాల్లో మరి అనేక మంది మాటలు ఇచ్చుంటారు కదా మరి నీకే ఆపదన్నారు రాని నేను సహాయం చేస్తా నీ అక్కర్ నేను తీరుస్తా నీకు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయి నేనున్న నీ బిడ్డ వివాహంలో నేను ఖచ్చితంగా నీకు సహాయం చేస్తా అని మాట ఇచ్చిన అన్నలు అక్కలు అలాగే బంధువులు స్నేహితులు ఈ రోజున నువ్వంతా మ్యారేజ్ అంతా సిద్ధపరచుకున్న తర్వాత ఫోన్ చేస్తే మాట తప్పిన వారు ఉండవచ్చు కదా అందరు నీకు ఏ మాట అయితే ఇచ్చారో నీ అప్పులు నేను కడతా అన్నవారు ఖచ్చితంగా నీకు ఉద్యోగం ఇప్పిస్తా నువ్వేం కృంగిపోకు నేను ఫలానా వారితో మాట్లాడి నీకు జాబ్ ఇప్పిస్తా ఫలానా వారితో మాట్లాడి నీకు వ్యాపారం పెట్టిస్తా అలా అనేక రకాల నీకు మాట ఇచ్చిన వారు ఎంతోమంది నీకు ఒక భరోసా కలిగ చేసిన వారు రోజున అందరు కూడా దూరం అయిపోయి ఉండొచ్చు కదా అందరు మాట తప్పిపోయి ఉండొచ్చు కానీ మరి నీ దేవుడు ఎటువంటి వారంటే నువ్వు ఆరాధిస్తున్న యేసయ్య ఆయన మాట ఇస్తే తప్పని దేవుడు దేవుని బిడ్డ ఆయన ఎవరికైతే మాట ఇచ్చాడు ఆ మాటలన్నీ కూడా నెరవేర్చే దేవుడే అన్నాడు దేవుని బిడ్డ చూడు అబ్రహం మాట ఇచ్చాడు ఏమని అబ్రహమ్మా నేను నిశ్చయముగా ఆశీర్వదిస్తా నిన్ను నేను విస్తరింపజేస్తా దేవుడు చెప్పాడు నేను గొప్ప జనముగా చేస్తా నీకు గొప్ప పేరునిస్తా అన్నాడు కదా అదే రీతిగా దేవుడు మాట తప్పిపోకుండా అబ్రహాముకు ఏది మాట ఇచ్చాడో అది నెరవేర్చాడు అంత మాత్రమే కాదు నీకు కొడుకుని ఇస్తా అన్నాడు కదా నీకు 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 గర్భాన్ని తెరిచి ఇస్తానని మాట మాటిచ్చాడు అదే రీతిగా దేవుడు మాట నెరవేర్చాడు అదే దేవుడు యువతి కలం నీతో కూడా మాట్లాడుతున్నాడు ఎన్నో మాటలు ఇచ్చాడు కదా దేవుడు నీకు ఎన్నో వాగ్దానాలు నీకు చేసి ఉన్నాడు కదా మరి ఈ యొక్క దేవుని మాటలు కూడా దేవుని వాగ్దానాలు కూడా మనుషుల్లాగే అనుకున్నావేమో ఆయన మాటిచ్చాడు కానీ చేస్తాడా నాకు బిడ్డనిస్తానన్నాడు ఉద్యోగం ఇస్తానన్నాడు మరి నా రోగం తొలగిస్తానని మాటిచ్చారు నా వివాహం జరిగిద్దని మాటిచ్చారు మరి ఈ ఈ కార్యాలు జరుగుతాయని దేవుడు నాకు మాటిచ్చారు మరి నెరవేరుతాయంటవా ఆయన మాట నెరవేరుస్తాడా అని ఒకవేళ నువ్వు ఆలోచనతో దిగులుతో ఉన్నావేమో నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు నాన్న నువ్వు అనుకుంటున్న లాంటి వాడు కాదు నీ దేవుడు నీ చుట్టూ ఉన్న బంధువుల లాంటి వాడు కాదు నీ దేవుడు రక్త సంబంధికు లాంటి వాడు కాదు దేవుడు తన స్వరక్తమిచ్చి నేను సంపాదించుకున్న దేవుడు ఆరధిస్తూనే సార్ నీ దేవుడే కదా అయినా నీ తండ్రి కూడా ఆయన నీకు మాట ఇస్తే తప్పని వాడు అందుకే దావిదు తన అనుభవాన్ని తెలుసుకొని తన అనుభవంలో దేవుడు తనకు ఏ మాట అయితే ఇచ్చాడో ఆ మాట నెరవేర్చినప్పుడు దావిదు చెబుతున్నాడు నా దేవుడు మాట తప్పనివాడు అవునండి ఆయన మాట తప్పడు మా జీవితాల్లో కూడా ఏ మాట ఇచ్చాడో ఆ మాట నెరవేరుస్తూ వచ్చాడు అలాగే అదే దేవుడి రోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు నీకే మాట ఇచ్చానో బిడ్డ ఆ మాట నేను నెరవేరుస్తాను ఏ వాగ్దానం ఇచ్చాను నీకు ఆ వాగ్దానాలన్నీ కూడా నేను నేను నెరవేరుస్తానని దేవుడు నీకు మాట ఇచ్చుతున్నాడు ప్రదేవుని బిడ్డ ఈ మాట నమ్ముతావా ఆయన నువ్వు నమ్ముతావా ఆయన మాట నమ్ముతున్నావా అయితే ధైర్యం తెచ్చుకో కృంగిపోకో ఆయన ఇచ్చిన మాట నెరవేర్చబోతున్నాడు నెరవేర్చే దినాలు వచ్చినాయి ఆయన మాట చెప్పిన ఆయన ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట నెరవేర్చే దినాలు వచ్చినాయి నువ్వు కృంగిపోకు ఇక దిగులు పడకు కలత చెందుకు ఏసై మాటను బట్టి ధైర్యం తెచ్చుకో ఏసైని బట్టి ధైర్యం తెచ్చుకో మరి ఎంతమంది ఈరోజు వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నారు మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చు కాక ప్రార్థం చేసుకుందామా థ్యాంక్ యూ ఫాదర్ పశుద్ర మహోన్నద్రకు దేవాన్ని కొందనాలు ఎంత చక్కని మాట ప్రభా ఈరోజు ఉదయకాలం ఆయన మాట తప్పని వాడు అవును నువ్వు మాట తప్పని దేవుడుగా మాకున్నవు దేవా నీకే స్తోత్రాలు మా జీవితంలో ఎంతో మంది మనుషులు మాట ఇచ్చి మాట తప్పిన వారు ఉన్నారు తండ్రి నాయనా ఈ వాగ్దానం వింటున్న బిడ్డల జీవితాల్లో కూడా అనేక మంది ప్రామిస్ చేసి అయా ఆ వాగ్దానాలు నెరవేర్చక వారికి ఇచ్చిన మాటలు నెరవేర్చక అయా బిడ్డలు ఎంతో దిగులుతో నిరాశతో కృంగిపోయి ఉన్నారు ఎసయ్యా అటువంటి బిడ్డలందరినీ కూడా మీరు ఈ ఉదయ కాలం దర్శించారు వారు మాట తప్పారు కానీ నీకు ఇచ్చిన ప్రామిస్ ఎవరైతే చేశారో వారు మాట తప్పారు కానీ నేను మాట తప్పని వాడను అని ఈరోజు వారితో మాట్లాడుతూ వచ్చు నీ బిడ్డలకు నువ్వు ఏ అయితే వాగ్దానం ఇచ్చావో ఏ వాగ్దానం నెరవేరుస్తానో ఏ కార్యాలైతే జరిగిస్తానని మాట ఇచ్చావో అవన్నీ కూడా మీరు జరిగించారు వ్యక్తిగతంగా ఆత్మికంగా అయా కుటుంబ పరంగా ఆర్థిక పరంగా వ్యాపార పరంగా చేతి పని పరంగా అయా నాయన సేవా పరంగా నాయి తండ్రి వివాహపరంగా నాయన బిడ్డల పరంగా ఏ వాగ్దానం అయితే ఏ మాట అయితే నీ పిల్లలకి ఇచ్చావో అవన్నీ కూడా నెరవేర్చబడను గాక నువ్వు నెరవేరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు స్తోత్రాలయ్యా నాయన ఈరోజు ప్రభా మ్యారేజ్ డిస్బార్డు చేసుకున్న ప్రతి ఒక్కరిని అయా నూతన దివ్యలతో నూతన ఆశీర్వాదాలతో నింపి నడిపించాయి వారి జీవితాలు ఇప్పటివరకు జరగని గొప్ప కార్యాలు ఈ సంవత్సర కాలంలో వారు చూచుదురుగాక నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె